Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో బెతస్తా అనే కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర అనేక మంది రోగులు అక్కడికి వస్తూ ఉంటారు. అక్కడ ఎలాంటి వ్యాధి కలవాడైనా సరే, ఎటువంటి అంటే పరిస్థితి ఎంత ముదిరిపోయి ఉన్నప్పటికీ, అలాగే గురుడివారు, కుంటివారు, అన్ని రకాల రోగులు, ఊచకాలు చేతులు గలవారు, గుంపులు గుంపులుగా ఏ రోగమైనప్పటికీ గుంపులు గుంపులుగా అక్కడ అనేక మంది ఆ బెతస్తా కోనేటి దగ్గర ఉంటూ ఉంటారంట. ఎందుకుంటారు అంటే అక్కడ దేవదూత వచ్చి ఆ నీళ్లను కదుపుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ నీళ్లను కదిపిందో ఈ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ముందుగా దిగుతారో వారికి స్వస్థత కలుగుతూ ఉంటుంది. సో బహుశా వాళ్ళ యొక్క బంధువులు అందరూ కూడా వేచి ఉంటారేమో ఆ యొక్క దూత ఎప్పుడు ఆ నీటి దగ్గరికి వస్తుందని. అలాగా చాలామంది గుంపులు గుంపులతో వారు వేచి ఉంటారు. అలాగే ఒక కుంటివాడు కూడా, అంటే ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుష్యుడు అక్కడ ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతానికి వెళుతూ అక్కడ ఆ మనుష్యుడు అలా ఉండడాన్ని, వ్యాధితో బాధపడుతూ ఉండడాన్ని యేసు ప్రభువారు చూశారు. అతడు చాలా కాలం నుండి అక్కడ పని ఉన్నాడు అని ఎరిగి అతని దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతూ ఉన్నారు. ఏమనంటే, స్వస్థత పడగోరుచున్నావా, స్వస్థ పడగోరుచున్నావా అని అడిగినప్పుడు అతను వెంటనే ఏం చెప్పాలి? అవును ప్రభువా, నాకు స్వస్థత కావాలి అని చెప్పాలి. కానీ అతను చెప్తున్న మాటలు ఏంటి అంటే, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు. తన సమస్యనే చెబుతూ ఉన్నాడు, కానీ ప్రభు చెప్తున్న మాటను తను గ్రహించలేకపోతూ ఉన్నాడు. సో నేను కోనేటిలోకి దించాలి అంటే నన్ను ఎవరో కొంతమంది ఉండి దించాలి, కాబట్టి నాకు ఎవరూ లేరు అని అక్కడ ఆ యొక్క బలహీనతతో ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఆ బెతస్తా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తి యేసు ప్రభుకు సమాధానం ఇచ్చారు. అప్పుడు ప్రభు అంటారు తనతో, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడు.
నీవు లేచి నీ పరుపెత్తుకుని నువ్వు నడువు. మూడు పనులు చేయాలి. నువ్వు లేవాలి, నువ్వు నీ పరుపు పట్టుకోవాలి, నువ్వు నడవాలి. సో ఈ మూడు విషయాలు ప్రభు తనతో చెప్పేసరికి అక్కడ తను ఏమాత్రము కూడా ఆలోచించలేదు. కానీ వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను. హల్లెలూయా. వెంటనే తను అక్కడ స్వస్థత పొందాడంట, తన పరుపెత్తుకున్నాడంట, తను నడిచాడంట. సో ఎప్పుడైతే ఈ విషయం ఎలా జరిగిందో, విశ్రా అది విశ్రాంతి దినము కాబట్టి ఈ యోధ మత అధికారులు వచ్చి, నువ్వు విశ్రాంతి దినాన్న నువ్వు పరుపెత్తుకుని నడుస్తున్నావేంటి, ఇది తగదు కదా అనేసి ఆ యూద పెద్దలు అంటారు. అప్పుడు తర్వాత అంటారు, అసలు నీవు నీ పరుపెత్తుకుని తగదే, స్వస్థత నొందిన వానితో అనిరి. అందుకు వాడు అంటున్నాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకుని నడువమని నాతో చెప్పాను అన్నాడు. సో నన్ను స్వస్థపరిచిన వాడు ఏమన్నాడంట, నీ పరుపెత్తుకుని నువ్వు లేచి నడు అని చెప్పాడంట. సో వెంటనే వారు నీ పరుపెత్తుకుని నడుమని నీతో చెప్పిన వారెవరు? శాస్త్రులు పరిసయ్యులు వెంటనే ఈ యొక్క రోగిని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఆ రోగి అంటూ ఉన్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదండి, నేను స్వస్థత నొందిన వానికి వానికి తెలియలేదు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళకి అప్పటికే పగతో ఉన్నారు యేసు ప్రభు అంటే. సరే, ఈలోగా యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలోనికి వెళ్ళారు. ఆ దేవాలయంలోనికి ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి స్వస్థత పొందినవాడు ఆ దేవాలయంలోనికి వచ్చాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వానిని చూచి వారితో ఏమంటూ ఉన్నారంటే, ఇదిగో నీవు స్వస్థత పొందావు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుము. అంటే తన పాపం వల్ల ఆ కీడు తనకు వచ్చింది. ఇప్పుడు ప్రభువు ఏమంటున్నారంటే, నువ్వు స్వస్థత పొందావు, మరి ఎక్కువ కీడు నీకు రాకుండానట్లుగా నీవు పాపము చేయకుము అని యేసుక్రీస్తు ప్రభువారు తనతో చెప్పారు. సో అప్పుడు ఇక్కడ మన ఈ విషయాన్ని ఎప్పుడైతే యేసు ప్రభువారు తనతో ఆ మాట చెప్పారో వెంటనే అతడేం చేశాడంటే ఆ శాస్త్రులు పరిసయ్యులు యూదా పెద్దలందరికీ కూడా ఆ విషయాన్ని చెప్పేశాడు. నన్ను స్వస్థపరిచిన వాడు యేసే అని చెప్పాడు. అప్పటి నుండి వారు ఏం చేశారంటే యూదులు యేసును హింసించారంట.
విశ్రాంతి దినాన, పరిశుద్ధ దినాన నీవు అతన్ని ఎందుకు స్వస్థపరిచావని యేసుక్రీస్తు ప్రభువుని హింసించారు అని వాక్యము వ్రాయబడి ఉంది. నిజమే బిడ్డలారా, మనం ఈ జీవితాల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువు తానే మన బలహీనతతో, మన సమస్యతో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి మనం బాధపడుతూ ఉంటే ప్రభువు ఆయనే స్వయంగా మన దగ్గరకు వచ్చి అడుగుతున్న మాట, నీవు స్వస్థ పొందగోరుచున్నావా? నువ్వు స్వస్థపడాలని నువ్వు ఆశిస్తూ ఉన్నావా? నువ్వు స్వస్థపడడం నీకు ఇష్టమేనా అని ప్రభువు తన్ను అడిగి ఉన్నారు. సో అప్పుడు ప్రభు తను చెప్పవలసిన మాట, అవును ప్రభువా, నన్ను స్వస్థపరచు, నాకు ఇష్టమే అని ఒక మాట చెప్పవలసింది. తను అలా కాకుండా ఏదో సాకులు చెప్తూ వచ్చాడు. అయినను ప్రభువు ఆ సాకులు వినలేదు. కానీ నీవు లేచి నీ పరుపెత్తుకుని నడు అని చెప్పినప్పుడు అతను ఏమాత్రం ఇక సందేహించలేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి తను అక్కడే ఉంటున్నాడు, కానీ ఎవరు తన దగ్గరకు వచ్చి కూర్చొని సంభాషించిన వాళ్ళు లేరు. అందుకే ప్రభువు తన ఎటువంటి కార్యాలు చేస్తాడో తనకి తెలియలేకపోయింది. సో అయినప్పటికీ యేసు చెప్పిన మాట ప్రకారంగా ఏమీ ఆలోచించకుండా, సందేహింపకుండా వెంటనే లేచి తన పరుపెత్తుకుని నడవడం, తర్వాత వెంటనే మందిరంలోనికి వెళ్ళడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, దేవుడు మన పాపములను బట్టి, మన దోషాలను బట్టి ఒకవేళ శిక్షించినా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగి అయిన వాడు చేసిన పని ఏంటి అంటే వెంటనే దేవుని ఆలయంలోనికి వెళ్ళాడు. ఈ రోజున మనం ఎంతోమంది స్వస్థపరుతూ స్వస్థ స్వస్థత పొంది ఉంటూ ఉన్నాం. కానీ అప్పటికి మాత్రమే ఆ భక్తి. మనం స్వస్థత పొందిన తర్వాత దేవుని మందిరంలోనికి వెళ్ళలేకపోతూ ఉన్నాం. సో అట్లా ఒకవేళ ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దే స్వస్థత పొందిన వారు దేవుని మందిరంలోనికి వెళ్ళాలి, దేవునికి కృతజ్ఞతలు అర్పించాలి, దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగి అయిన వాడు ఏ విధంగా అయితే స్వస్థత పొంది నీ సన్నిధికి వచ్చి ఉన్నాడో, అలాగే మాలో ఎవరెవరు ఏ బలహీనత ఉన్నప్పటికీ ఆ బలహీనత నుండి మమ్మల్ని విడిపించి మళ్ళీ మేము నీ సన్నిధిలో కనబడుటకు నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. స్వస్థత పొందిన వారే దేవుని సన్నిధిలోనికి వెళదాం. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.